1923వ సంవత్సరం జూలై నెల, ఆగస్టు నెలకు సంబంధించినటువంటి విషయాలను చదువుకున్నాము. నిన్నటి రోజున బాబా పూనాలో తన కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, సోదరి సోదరుని చూడటానికి మండలి సభ్యులందరినీ తీసుకుని బట్లర్ మహల్లాలో ఉన్నటువంటి తన ఇంటికి వెళ్ళడం అనేది జరిగిందని. తల్లి తండ్రి గురించి అంతా వాకప్ చేసి మంచి చెడు విచారించి, అలాగే తన తల్లి యొక్క ఆ ప్రేమలోని తీయదనాన్ని ఆస్వాదించినట్టుగా ఆమె యొక్క గొప్ప స్వభావం గురించి నిజంగా ఎంతో చక్కగా నిన్న చదువుకోవటం జరిగింది. నిరాకారుడైనటువంటి భగవంతుడు సాకారునిగా జనించడం కోసం అందాల రాణినే ఎంపిక చేసుకున్నారు షిరీన్ మాయిని అని. ఆమె యొక్క మృదు స్వభావం గురించి, సహజమైన హుందాతనం గురించి, ఈ భూమిపై ఉన్నటువంటి స్త్రీలందరిలో కంటే కూడా ఉన్నతమైనది కాబట్టే ఆమె అవతారానికి జన్మనివ్వడానికి ఎంచుకోబడిందిగా నిన్న ఆమెను కీర్తించడం అనేది జరిగింది. అక్కడి వరకు నిన్న చదువుకోవటం జరిగింది. తర్వాత మరి బాబా ఇంకా అక్కడే ఉన్నారు. ఆ సందర్భంగా అక్కడ జరిగినటువంటి విశేషాలు 1923 ఆగస్టు నెలలో. అప్పటికి బాబా సోదరి మణికి 5 సంవత్సరాలు. బాబాకు మణి అంటే ప్రత్యేకమైన అభిమానం. మణిని బాబా ముద్దాడారు. ఆమెను ఆయన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. బాబా అలా మణి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపేవారు. మండలి సభ్యులందరూ బాబా చుట్టూ నేలపై తివాచీపై కూర్చొని చిన్నారి మణి అడిగే ముద్దు ముద్దు ప్రశ్నలు వింటూ ఉండేవారు. బెహరంజీ యొక్క మేనమామ జంబూమామ కూడా బాబాను చూడడానికై వచ్చాడు. జంబూమామ ఎప్పటిలాగే తలపై నల్లని టోపీతో నల్లని పొడవాటి కోటును మెడ నుండి గుండీలు పెట్టుకొని మోకాలి దాకా ధరించి ఉన్నాడు. చూడండి, జంబూ నాకు ఎలాంటి సేవ చేస్తున్నాడో. అతను ఒక మూలన కూర్చున్నాడు, కానీ నాకెంతో సేవ చేస్తున్నాడు అని బాబా నవ్వుతూ అన్నారు. అందరూ తికమక పడుతూ జంబూ మామకేసి చూశారు. మీకు కనపడటం లేదా ఆయన నల్లని కోటును ఎలా ధరించాడో అని బాబా అన్నారు. ఆయన నల్లని దుస్తులతో ఉండడం వల్ల గదిలో దోమలన్నీ నన్ను వదిలి ఆయన పైబడి విందు చేసుకుంటున్నాయి. దోమలు నన్ను కుట్టకుండా ఆయన నన్ను కాపాడుతున్నాడు. ఇదేమీ చిన్న విషయం కాదు అని బాబా వివరించారు. ఇలా బాబా అనగానే బాబా హాస్యధోరణి పట్ల చిక్కుతులై అందరూ ఫక్కున నవ్వారు. ఆ తర్వాత మాటల మధ్యలో ఇంట్లోని మరో గదిలోకి కొందరు వెళ్ళారు. అది చూసి జంబూను మాత్రం వదలకండి, దోమలన్నీ ఆయనతో లోనికి పెడతాయి అని తిరిగి బాబా అన్నారు. బాబా తన మండలి వారిని నవ్వించారు, ఏడిపించారు, కడుపు నిండా భోజనం పెట్టారు, ఉపవాసాలు చేయించారు, సకల సదుపాయాలు కల్పించారు, ఎన్నో కష్టాలకు గురి చేశారు, విశాలమైన విలాసవంతమైన భవనాల్లో ఉంచారు, ఊరి గుడిసెల్లోనూ బస చేయించారు, ఖరీదైన దుస్తులు ఇచ్చారు, ఫకీరుల్లాగా ఉంచారు, వారితో ఆటలు ఆడారు, కూలీలుగా పనిచేయించారు, చిత్రోక్తులతో మాట్లాడారు, భక్తితో ఆరాధనలు చేయించారు. ఇలా వివిధ రీతులలో బాబా తన దివ్య మధుశాలను వాళ్లకు చూపించారు. వాళ్ళ హృదయాలను పాత్రలుగా మార్చి వాటిలో బాబా తన ప్రేమ మధువును నింపారు. ఇహలోక సంబంధమైన సుఖ దుఃఖాలను లక్ష్యపెట్టక వారు ఆ దివ్య మధువును గ్రోలి ప్రభువును సంతోషపెట్టడంలోనే నిజమైన పరమార్థముందని గ్రహించారు. ఆ రోజున బాబా తన ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ, బంధువులను కలుసుకున్నారు. మణిని ప్రేమతో ముద్దు పెట్టుకుంటూ బాబా తన తండ్రిని సంబోధిస్తూ, బోబో, మణి చాలా అదృష్టవంతురాలు, ఆమె ఎంతో ప్రత్యేకమైన బిడ్డ అని అన్నారు. ఆ తర్వాత బాబా అబ్దుల్లా జాఫర్ ఇంటికి తిరిగి వెళ్ళారు. ఆగస్టు 30న మెహర్ బాబా పూనా వదిలి ముంబై వెళ్లాలని సిద్ధమయ్యారు. ముంబైకి వెళ్లే ముందు పూనా నగర పొలిమేరల్లో గల కిర్మీ గ్రామానికి వెళ్ళి ములోగ్ అనే అతని ఇంటికి వెళ్ళారు. ములోగుకు ఒక ఇటుకల బట్టి ఉంది. దాన్ని బాబాకు మండలికి చూపించారు. అతన్ని, అతని వ్యాపారాన్ని చూసి బాబా సంతోషంగా కనిపించారు. ప్రస్తుతం బాబాకు ఆతిథ్యం ఇచ్చి ములోగ్ చాలా అదృష్టవంతుడు. అయితే కొన్నేళ్ల తర్వాత బాబా తండ్రి షెరియార్ను వ్యాపార లావాదేవీల్లో ములోగ్ మోసం చేసి బాగా డబ్బు దోచుకొని బాబా ఆగ్రహానికి గురయ్యాడు. ఆ సాయంత్రానికి బాబా మండలి వారందరూ ముంబై చేరారు. బాబా మందిర్ చేరే సమయానికి చంద్రవారు ఆయన రాక కోసం, దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. బాబా వారందరికీ దర్శనం ఇవ్వడానికి దయతో అంగీకరించారు. మంజిలీ మీంలోని వెనుక భాగంలో ఉన్న చిన్న కార్యాలయ గదిలో కొద్ది రోజుల పాటు ఉండాలని నిర్ణయించుకున్నారు.
కానీ పూనా నుంచి తిరిగి రాగానే కార్యాలయ గృహంలోని ఇబ్బందుల గురించి, అందులో తేమతో ఉన్న గదులు, వాననీళ్లు కారే పైకప్పు గురించి ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. ఆ ఇంటి యజమాని స్నేహపూర్వకంగా లేకపోవడమే కాకుండా గది పై కప్పుకు తగిన మరమ్మతులు చేయించడానికి కూడా సుముఖంగా కనబడలేదు. ముంబైలోని పరేల్లో అద్దెకు ఒక భవనం చూసి బాబా ఆ భవనంలోకి మారాలనుకున్నారు. సెప్టెంబర్ 2వ తేదీన బాబా బెడ్డింగ్ సామాన్లు, కొంతమంది మండలి వారి సామాన్లను పరేల్లోని కొత్త భవనానికి మార్చారు. ఆ మర్నాడు మిగిలిన సామాన్లన్నింటినీ కొత్త భవనంలోకి మార్చవలసి ఉంది. కొత్త ఇంట్లో బాబా ఆ రోజు రాత్రి బస చేసి ఆ మర్నాడే ఆ భవనం తనకు వీలుగా లేదని ఖాళీ చేయించారు. ఆ తర్వాత దాదర్లో కోహినూర్ మిల్స్ సమీపంలో క్రొత్తగా కట్టిన మరో భవనాన్ని బాబా ఎంపిక చేశారు. ఆ ప్రదేశాన్ని చూస్తూనే భవన యజమానితో అద్దె మాట్లాడకుండానే సర్కిల్ అండ్ కంపెనీ నుండి మిగిలి ఉన్న సామాన్లన్నింటినీ ఈ క్రొత్త భవనంలోకి మార్చమని ఆదేశించారు. అయితే ఒక గంట కూడా కాకుండానే ఆ భవన నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, ఇంకా నిర్మాణపు పనులు జరుగుతున్నాయని, దాదర్లో మరో ఇంటిని దేన్నైనా చూడమని వజీఫ్దారు బెహరంజీలను బాబా ఆదేశించారు. వారు ఒక భవనాన్ని చూసి ఎంపిక చేశారు. ఆ భవనాన్ని చూడడానికి బాబా స్వయంగా వెళ్ళారు. ఆ ఇల్లు జిఐపి రైల్వే దగ్గర ఇరానీ మ్యాన్షన్ నెంబర్ 6 రెండవ అంతస్తులో ఉంది. ఈ ఇంటికి ఆ తర్వాత తఫ్తీ మ్యాన్షన్ నెంబర్ 3 అని పేరు మార్చారు. ఇది చాలా విశాలంగా ఉంది. ఈ ఇంటిని రెండు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు. ఒక భాగంలో 2 బెడ్రూమ్లు, వంటగది, ఒక టాయిలెట్, ఒక స్నానాల గది ఉన్నాయి. దాన్ని వజీఫ్దార్ అతని కుటుంబం కోసం కేటాయించారు. రెండవ భాగంలో పెద్ద హాలు, బాల్కనీ, ఒక బెడ్రూము ఉన్నాయి. ఈ భాగం బాబాకు, మండలి వారికి ఆఫీస్ గాను నివాసంగాను పనికి వస్తుంది. బెహరంజీ వజీఫ్దార్లు ఇంటి యజమానితో అద్దె విషయంలో మాట్లాడుకున్నాక సెప్టెంబర్ 3వ తేదీన బాబా ఇంట్లోకి మారారు. అకస్మాత్తుగా బాబా తన ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయడంలో ఒక గూఢార్థం తప్పక ఉంటుంది. ఈసారి ఈ మార్పు వల్ల వజీఫ్దార్, ఆయన బంధువులు మెహర్ బాబాకు చాలా సన్నిహితులయ్యారు. ప్రస్తుతం ఉంటున్న ఇంటి పరిసరాల్లో ఉన్న కొత్త వారితో కూడా నూతన సంబంధాలు ఏర్పడ్డాయి. ఇరానీ మ్యాన్షన్స్ నెంబర్ 6లోని ఆ ఇంట్లోకి చేరిన మొదటి వారంలోనే మంజిల్లోని వారి సామాన్లు, ఫర్నిచర్ అంతా మార్చారు. ఒక పెద్ద చెక్క బీరువాను మేడపైకి సన్నని మెట్ల ద్వారా తీసుకెళ్ళటం కష్టమైంది. దాంతో బీరువాకు తాళ్లు కట్టి క్రింద నుండి బాల్కనీ మీదుగా పైకి లాగి రెండవ అంతస్తు పైకి చేర్చారు. ఆఫీస్ లేబుల్స్, కుర్చీలు బాల్కనీలో సర్ది చెక్క బీరువాను పెద్ద హాల్లో ఉంచారు. బాబా మండలి వారందరూ తమ సామాన్లు సర్దుకున్న తర్వాత వజీఫ్దార్, అతని వదిన గారు మరియు ఆమె సోదరితో కలిసి ఈ నూతన భవనంలోకి ప్రవేశించారు. ఉద్యోగంలో ఉన్న మండలి సభ్యులు వారు పనిచేసే ప్రదేశంలో మధ్యాహ్నం భోజనాలు చేసేవారు. అలాగే రాత్రిపూట భోజనం మిగిలిన మండలి సభ్యులతో కలిసి మంజిల్లో చేసేవారు. బాబాతో ఉండే వారికి మధ్యాహ్న భోజనంలో పప్పు, అన్నం వడ్డించేవారు. సాయంత్రం భోజనంలో రొట్టె కూర ఉండేది. వజీఫ్దార్ యొక్క వదిన గారు ఇల్లా సోదరి జర్బాయిలు మండలి వారందరి కోసం వంట వండేవారు. ఈ ఏర్పాటు మండలి సభ్యులకు ఎంతో హాయిని కొల్పింది. గుజరాతీలో రాసిన ఉపాస్ని మహారాజ్ జీవిత చరిత్రను సాకోరి నా సద్గురువు, సాకోరిలోని సద్గురువు అని పేరు పెట్టారు. గుజరాతీ భాషలో ఉపాస్ని మహారాజ్ జీవిత చరిత్రను బెయిలీ వ్రాశాడు. అది జొరాస్ట్రీయులైన పార్సీలకు, ఇరానీలకు ఉద్దేశించి వ్రాయబడినది. ఇరానీ మ్యాన్షన్లో ఈ గ్రంథ ప్రచురణ కార్యక్రమం ఇంకా వేగవంతం చేశారు. బాబా తాను అక్టోబర్ నెల మధ్యలో సాకోరీకి కాలినడకన వెళ్లాలని నిర్ణయించారు. తాను సాకోరీ యాత్ర ప్రారంభించే నాటికి గుజరాతీ భాషలో ఉపాసనీ జీవిత చరిత్ర ప్రచురించడం పూర్తి కావాలని బాబా తొందర పెట్టేవారు. బాబాతో పాటు ఇంట్లోనే ఉంటున్న మండలి వారు అచ్చైన పేపర్లను సక్రమంగా పొందుపరిచి 1000 ప్రతులకు బైండింగ్ పూర్తయ్యేందుకు ఇంచుమించు అన్ని పనులు పూర్తి చేశారు. అలాగే ఉద్యోగాలకు వెళ్లే మండలి సభ్యులు సాయంత్రం ఇరానీ మ్యాన్షన్కు తిరిగి రాగానే పుస్తకాల బైండింగ్ పనిలో సహాయపడేవారు. 6 వారాల తర్వాత ఉపాస్ని మహారాజ్ జీవిత చరిత్ర గుజరాతీ భాషలో రాయడం, ప్రచురించడం పూర్తయింది. అప్పుడు బాబా సాకోరి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కాలినడకన వారు చేసే యాత్రలో మండలి వారి సామాన్లు మోయడానికి గాను ఎద్దుబండిని ఒకదాన్ని కొన్నారు. మే 1922లో బాబా మండలి వారు అందరూ పూనా నుంచి ముంబైకి కాలినడకన బయలుదేరినప్పుడు వారితో పాటు వెళ్ళిన ఆ ఎద్దునే ప్రస్తుతం కొన్న బండితో పాటు మళ్ళీ కొన్నారు. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన. అక్టోబర్ నెల మధ్యలోనే గుజరాత్ భాషలోని ఉపాస్ని మహారాజ్ జీవిత చరిత్ర పుస్తకాలు దాదాపు అన్నీ అమ్ముడయ్యాయి. మహారాజ్ శిష్యులు 1000 పుస్తకాలను వివిధ విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసం ఖరీదు చేశారు. ఆ పుస్తకాల పంపిణీని ప్రభుత్వ సమాచార శాఖ ఉన్నతాధికారికి అప్పచెప్పడం జరిగింది. దాంతో పుస్తకాల అమ్మకానికి పడే శ్రమ, ఇబ్బందులు మండలి సభ్యులకు తప్పింది. గతంలో మిగిలిన మరాఠీ, ఉర్దూ భాషల్లో ఉన్న సద్గురు మహారాజ్ జీవిత చరిత్ర పుస్తకాలను ఇరానీ మ్యాన్షన్లోని పెద్ద చెక్క బీరువాలో భద్రపరిచారు. ఆ పుస్తకాలు అమ్మే బాధ్యతను వజీఫ్దార్ చేపట్టాడు. ప్రచురణ కొరకు మరే పుస్తకాలు లేనందున సర్కిల్ అండ్ కంపెనీ యొక్క కార్యక్రమాలకు ముగింపు పలికారు. బాబాకు మరేమీ పుస్తకాలు ప్రచురించాలనే ఉద్దేశం లేదు కనుక సర్కిల్ అండ్ కంపెనీని అధికారికంగా మూసివేశారు. అక్టోబర్ 1923 నుంచి బాబా ప్రతిరోజు ఒక్కసారి భోజనం, టీ తీసుకోవడం ప్రారంభించారు. ఇంతకు ముందు బాబా మంజిల్ ఈమీంలో ఉండే సమయంలో ఉపాస్ని మహారాజ్ బాబా గురించి యశ్వంతరావుతో మాట్లాడుతూ, మెహర్బాన్ ప్రస్తుతం తీసుకుంటున్న ఈ ఆహారాన్ని కూడా త్యజించి ఉపవాసం కొనసాగిస్తాడు అని తన ఆందోళనను వ్యక్తపరిచారు. మహారాజ్ ముందుగా చెప్పినట్లే ఆ తర్వాత 8-9 నెలల పాటు బాబా ఉపవాసం కొనసాగించారు. బాబా సాకోరి వెళ్ళబోయే ముందు కైకుస్రు మాస, సూనామాసి, పురుషులను ఇరానీ మ్యాన్షన్లో సర్కిల్ అండ్ కంపెనీ కొరకు మండలి వాడుతున్న పోర్షన్లో వచ్చి ఉండమని ఆహ్వానించారు. తాను సాకోరి వెళ్ళినాక కొంతమంది మండలి వారితో కలిసి తప్పక పర్షియా వెళ్ళాలని కూడా నిర్ణయించినట్లు వారితో బాబా చెప్పారు. తన కొరకు, తనతో పాటు కొంతమంది మండలి సభ్యుల కొరకు పాస్పోర్ట్లు సంపాదించమని నావల్ తలాతీని ఆదేశించారు. అయితే తనతో ఎవరెవరు వస్తారన్న విషయం మాత్రం బాబా స్పష్టంగా చెప్పలేదు. అక్టోబర్ 19న బాబా అందరినీ తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేపారు. అందరూ కాలకృత్యాలు తీర్చుకున్నాక సాకోరికి పాదయాత్ర ప్రారంభమైంది.
ఒక సంవత్సర కాలంలో బాబా మూడవసారి ఇలా పాదయాత్ర చేపట్టారు. ఈసారి సాకోరి యాత్రలో ఈ క్రింది మండలి సభ్యులు పాల్గొన్నారు. ఆది సీనియర్ మరియు రుస్తుం, బైదులు, బెహరంజీ, బర్జోర్ దహీవాలా, గుస్తాద్జీ, ఘనీ, నెర్వస్, రంజు, సరోష్, స్లామ్సన్, వజీఫ్దార్, బాబు సైకిల్ వాలాలు ఉన్నారు. ఆ మర్నాడు థానాలో సదాశివ పటేల్ వారిని కలవాల్సి ఉంది. వజీఫ్దార్, సరోష్, బర్జోర్లు గట్కోపాల్ గ్రామం వరకు, అంటే తొలి రోజు యాత్ర ముగిసే వరకు బాబాతో ఉన్నారు. దుర్గాభాయ్ కర్మార్కర్ కుమారుడు రఘునాథ్ కూడా మండలితో పాటు కాలినడకన బయలుదేరాడు. కానీ కొంత దూరం వరకే వాళ్లను అనుసరించాలి. అది ఎంతవరకు అన్నది ఇంకా నిర్ణయించలేదు. ఈ యాత్రలో మండలి వారి సామాన్లన్నిటినీ ఒంటెద్దు బండిలో ఉంచారు. సామాన్లు బరువు మోసే బాధ్యత ఈసారి మండలి వారికి లేకపోవడంతో గుజరాత్ రాష్ట్రంలో చేపట్టిన పాదయాత్రలో కంటే కూడా చాలా వేగంగా చురుకుగా నడవగలిగారు. ముంబై నుంచి 7 మైళ్ళ దూరంలో ఉన్న ఘట్కోపాల్ వరకు మండలి వారందరూ ఎంతో సునాయాసంగా ఎలాంటి ప్రయాస పడకుండా నడిచారు. ఆ తర్వాత ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందామని తగిన స్థలం కోసం వెతుకులాడుతున్న సమయంలో బాబా వద్దకు సరోష్ బావమరిది కేకి ఇరానీ వచ్చి వారి ఇంట్లో బస చేయాల్సిందిగా కోరాడు. ముందుగా బాబా ఇందుకు అంగీకరించలేదు. కానీ కేకి ఇరానీ మరీ మరీ ప్రాధేయపడి కోరగా అతని ఇంట బస చేయడానికి బాబా అంగీకరించారు. కేకి తల్లి మంచి భోజనాన్ని బాబా మండలి వారి కోసం వండిపెట్టింది. కేకి యొక్క వృత్తి ఫోటోగ్రఫీ. ఈ సందర్భంలో బాబా తన యొక్క ఫోటోలు తీసుకోవడానికి కేకీకి అనుమతిని ఇచ్చారు. ఈ యాత్రలో బాబా రోజు మొత్తంలో ఒకే ఒకసారి చాలా కొద్దిగా పప్పుతో పిడికెడు అన్నం మరియు ఒక కప్పు టీ మాత్రం త్రాగేవారు. చాలా రోజులుగా ఆయనకు సరైన నిద్ర కూడా లేదు. ఆ మర్నాడు తెల్లవారుజామునే 4 గంటలకు గట్కోపార్లోని కేకి ఇంటి నుంచి బయలుదేరారు. తెల్లవారుజామున చీకటిగా ఉండడంతో కిరోసిన్ లాంతర్లు చేత పట్టుకుని బయలుదేరారు. థానా వరకు 10 మైళ్ళు నడిచి అక్కడ రహదారి బంగ్లాలో విశ్రాంతి తీసుకున్నారు.
పగలంతా సంతోషంగా గడిపారు. ఆ రోజు మధ్యాహ్నం గాలిపటాలు ఎగరవేశారు. ఆ రోజు సాయంత్రానికి పూనా నుంచి సదాశివ పటేల్ వచ్చాడు. బర్జోర్ దహీవాలా ఘట్కోపార్ వరకు బాబాతో వచ్చి ఆ రోజు రాత్రికి ముంబై తిరిగి వెళ్ళిపోయాడు. అక్టోబర్ 21వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు బాబా మండలి వారు థానా నుండి భివాండి బయలుదేరారు. సుమారు 4 మైళ్ళు నడిచాక కోల్పేట్ గ్రామం దగ్గర నదిని దాటడానికి అందరూ పడవ ఎక్కారు. బైదుల్ రఘునాథులు ఎద్దుబండిని నది చుట్టూ ఉన్న రహదారి గుండా తీసుకొని రావడం కోసం వెనక ఉండిపోయారు. పడవలో నది దాటాక ముంబాయి ఆగ్రా రహదారిలో గల భివాండి గ్రామం కేసి కాలినడకన బయలుదేరారు. మార్గంలో నజీర్ అహ్మద్ ఇంట ఆగాలని అనుకున్నాడు. కానీ అనుకోకుండా దారి తప్పారు. మండలి సభ్యులలో భిన్న మతాల వారు, భిన్న కులాల వారు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం దుస్తులు ధరించారు. కొందరు కాకి దుస్తులు ధరించారు, కొందరు ధోతీలు, మరికొందరు వదులుగా ఉన్న నూలు ప్యాంట్లు ధరించారు. అయితే అందరి దుస్తుల్లోనూ ఒకే ఒక సాధారణ స్వరూప్యత ఉంది. అదేమంటే అందరి దుస్తులు మట్టి కొట్టుకొని దుమ్ము ధూళితో నిండి ఉన్నాయి. భివాండి గ్రామస్తులు ఇలా పలు రకాల దుస్తులు ధరించిన మండలి వారిని ఎంతో వింతగా చూశారు. బాబా ధరించిన దుస్తులు కూడా దుమ్ముతో నుండి చిరిగిపోయాయి. కానీ ఆయన జుత్తు రింగులు తిరిగి గోధుమ రంగులో అందంగా ఉండి ఆకర్షిస్తున్నది. కాంతులు వెదజల్లే ఆయన ముఖ వర్చస్సు ఆ సంధ్యా సమయపు వెలుగులో అందరినీ ఆకర్షిస్తూ కనబడింది. స్థానిక ప్రజలు బాబాను చూసి ఆకర్షితులయ్యారు. మెరుస్తున్న దివ్య నేత్రాలతో, తళుక్కుమనే చూపులతో అందరిపై బాబా దృష్టి సారించారు. అందరిపై బాబా దృష్టి సారించారు. మండలి వారందరూ రహదారి బంగళాలో విశ్రాంతి తీసుకుంటుండగా నాజీర్ అహ్మద్ పంపిన మనుషులు కొందరు బాబా ఉంటున్న ప్రాంతానికి వెతుక్కుంటూ వచ్చారు. చాలా మంది నాజీర్ ఇంట్లో బాబా రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ బాబా రహదారి బంగళాలోనే ఉండాలని నిర్ణయించారు. నాజీర్ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. బాబా మండలి వారి కోసం భోజనం కూడా నాజీర్ కొద్దిసేపట్లోనే తీసుకురావాల్సి ఉంది.
కొద్దిసేపు వేచి చూసిన తర్వాత బాబాలో ఓర్పు నశించింది. ఆహారం ఇంకా ఎందుకు తీసుకురాలేదని, ఆలస్యం ఎందుకు అయిందని బాబా ఆగ్రహం వ్యక్తం చేశారు. తన పప్పు అన్నం వచ్చిందా లేదా అని బాబా తరచూ ప్రశ్నిస్తూ తనకు తక్షణం ఆహారం కావాలని అన్నారు. బాబాకు తీవ్రంగా కోపం వచ్చింది. క్షణంలో అక్కడి వాతావరణం అంతా చాలా ఉద్రిక్తంగా మారిపోయింది. రఘునాథ్ కర్మార్కర్లతో కూడా బాబా విసుగు చెంది ఉన్నాడు. ఆ రోజు మధ్యాహ్నమే అతన్ని అందరికంటే ముందుగా సాకోరులికి పంపారు. రఘునాథ్ అందరితో సమానంగా నడవలేకపోయేవాడు. అంతేకాకుండా బాబా ఇచ్చే స్పష్టమైన ఆదేశాల పట్ల కూడా చాలా అశ్రద్ధ చూపేవాడు. నాజిర్ నుండి భోజనం రావడం ఇంకా ఆలస్యం కావడంతో బాబా మరింత కోపోద్రిక్తులయ్యారు. దాంతో సాయంత్రం 5 గంటలకే భివాండి గ్రామం నుంచి బయలుదేరి 10 మైళ్ళ దూరంలో ఉన్న పడ్ఘా గ్రామానికి కాలినడక ప్రారంభించారు. బైదుల్, రంజు అక్కడే ఉండిపోయారు. తినుబండారాలు ఇంకా రాలేదు. ఆ తర్వాత వాటిని తీసుకొని ఎడ్ల బండితో పాటు వారిద్దరూ వచ్చే విధంగా ఏర్పాటు చేయమైంది. పడ్ఘా గ్రామం చేరిన తర్వాత బైదులు, రంజు ఇద్దరు వచ్చేదాకా స్థానిక రహదారి బంగ్లాలో బస చేశారు. ఆ మర్నాడు మధ్యాహ్నం వరకు ఆ గ్రామంలోనే విశ్రాంతి తీసుకున్నారు. ఆ మర్నాడు మధ్యాహ్నం భోజనాల అనంతరం సాయంత్రం 4 గంటలకు 11 మైళ్ళ దూరంలో గల షహపూర్ గ్రామానికి బయలుదేరారు. ఆ రోడ్డు చాలా గతుకులతో ఉంది. దానిపై ప్రయాణం చేయడానికి చాలా కష్టపడ్డారు. రాత్రి 8 గంటలకు అసన్గాం చేరారు. 4 గంటల్లో కేవలం 8 మైళ్ళే నడిచినప్పటికీ మండలి వారందరూ చాలా అలసిపోయారు. అసన్గాం రైల్వే స్టేషన్కు చేరుకొని అక్కడ రైల్వే ప్లాట్ఫారం పైనే విశ్రాంతి తీసుకున్నారు. అయితే రైల్వే స్టేషన్లో వచ్చే పోయే రైళ్లతోనూ కిటకిటలాడే ప్రయాణికుల రణగుణ ధ్వని వలను ఆ రోజు రాత్రి ఎవ్వరూ నిద్రపోలేకపోయారు. అవతార్ మెహర్ బాబాకి జై. జై మెహర్ బాబా మణి.
జై బాబా అక్క.
సత్యవతి గారు, సత్యవతి గారు, జై బాబా. నిన్న ఇవన్నీ నేను నిన్న చదివాను, పేజ్ నెంబర్ కూడా పెట్టాను.